అయితే మనందరము కూడా ఈ యొక్క అచల సాంప్రదాయంలో మొదటగా ఏమీ తెలియకుండా వచ్చినా, బాధలు తీరతాయని వచ్చినా, గురువు దగ్గర బోధ విన్న తర్వాత ఇది ఎరుక అనేది ఒకటి ఉందని, ఆ ఎరుకని నేనని, ఈ ఎరుకని వదిలితే పరిపూర్ణము, పరిపూర్ణుడు, జన్మరహితుడు, జనన మరణ భ్రాంతి రహితుడు అని మనకు తెలిసిన తర్వాత శిష్యుడు గురువుని అడుగుతాడు, గురువరా పరిపూర్ణంబన ఎరుకన నీవు రెండు ఎట్టివి, ఎరుకోద్భవం ఎట్లు ఎరుకు జను చోటెయ్యది, నాకు ఎరిగించండి తండ్రి అని అడిగినప్పుడు ఏమని చెప్పాడు గురువు గారు? అరే నాన్న, ఎరుక ఎట్లా వచ్చింది అని అంటే నారికేల సలిలం భంగి అని చెప్పాడు ఆయన. ఎట్లాగా? నారికేల సలిలం అంటే కొబ్బరికాయలో నీళ్ళు ఎలా వచ్చినాయో మనకు తెలియదు కదా, అలాగా వచ్చినాయి అని అక్కడ కందార్థంలో చెప్పారు. అయితే కొంచెం విచారణకి వెళ్తే నారి కేలి సలిలము భంగి. నారి అంటే స్త్రీ, కేలి అంటే స్త్రీ పురుషుల యొక్క సంసారం. అది చేసినప్పుడు సలిలం అంటే శుక్ల శోణితాలు వచ్చినాయి, దాని నుంచి శరీరం ఏర్పడింది, ఈ శరీరంలోకి ఎరుక అనేది వచ్చింది. ఇది ఒక రకమైనటువంటి విశ్లేషణ. ఎరుక ఎట్లా పోతుంది అని ఆయన అని అడిగినప్పుడు ఏమని చెప్పారు? కరిమింగిన వెలగ పండు. కరి అంటే ఏనుగు, ఏనుగు మింగిన వెలగ పండులాగా ఈ ఎరుక పోతుందని చెప్పాడు. అంటే ఇక్కడ ఎలాగ విచారణ అంటే ఏనుగు ఏనుగు వెలగ పండుని తింటుంది, తిన్న తర్వాత మరలా దానికి ఆ పేడలో నుంచి మరలా అదే కాయ అలా వచ్చేస్తుంది. ఏ కాయ అయితే తిన్నదో ఆ కాయని అది విసర్జిస్తుంది, కానీ లోన గుంజు మాత్రం ఉండదు. ఎందువల్ల ఇలా జరిగిందని అంటే ఏనుగు యొక్క జఠరంలో అంటే ఆ యొక్క నోటిలో వెయ్యి సెంటీగ్రేడ్ వంద వంద డిగ్రీల సెంటీగ్రేడ్ దగ్గరే నీరు మరుగుతుంది. ఇక్కడ వెయ్యి డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటుంది. దానివల్ల ఆ యొక్క వెలగ పండులో గుజ్జు నీరు అయిపోయి దాన్ని జఠరాగ్నిలో గెలిపోయి పండు ఆ కాయ కాయలాగా వచ్చారు. ఎట్లాగంటే మనకి చెమట పట్టినట్లు మన ఒంట్లో నీరు ఉండదు, మనకి శరీరంలో రంధ్రాలు కనిపించవు, కానీ చెమట రూపంలో నీరు వస్తుంది. అట్లాగే ఆ వెలగ పండు ఆ రకంగా మరలా వచ్చేస్తుంది. ఇది కరిమింగిన వెలగ పండుల. దీన్ని కొంచెం విచారణ చేస్తే మనం పూజా విధానంలో చదువుతుంటాం ఏమని?
గురు మంత్రాగ్నిచే దీన్ని లేకుండా చేస్తుండ అంటాం. గురు మంత్రాగ్నిచే దీన్ని లేకుండా చేస్తుంది అంటే గురు మంత్రాన్ని మనము జపించినప్పుడు ఆ యొక్క ఏనుగు జఠరంలో వంద డిగ్రీల సెంటీగ్రేడ్ వచ్చి కాయలోది లోనికి వెళ్ళిపోయినట్లుగా మన గురు మంత్రాగ్నిచే ఒక అగ్ని అనేది పుట్టి ఈ ఎరుక నశించిపోవాలి. ఎందుకని నిరంతరము నువ్వు గురు మంత్రాగ్నిలో ఉన్న మంత్రంలో ఉన్నప్పుడు నీ మనసు అనేది కానీ నీ ఎరుక అనేది కానీ గురువుకు సమర్పణ అయ్యే ఉంటుంది. కానీ నువ్వు విశ్వాసంలో కానీ లోకవాసంలో కానీ తగులుకుని ఉండవు. ఈ రకంగా గురువాక్యంలో నిమగ్నమై ఉన్నప్పుడు ఆ గురుమంత్రాగ్ని పుట్టి దానివల్ల నీ ఎరుక అన్య విషయాల మీద పోకుండా గురు పదాలకు సమర్పణ అయినట్లుగా ఎరుక లేకుండా అయిపోతుంది. ఈ రకంగా ఎరుక ఎలా పుట్టింది, ఎలా పోతుంది అని అంటే ఈ రకంగా గురువులు చెప్పారు. మనందరం కూడా సాంప్రదాయంలోకి వచ్చింది ఎరుక రహితం చేసుకుని జనన మరణ భ్రాంతిని తొలగించుకోవడానికే వచ్చాం. కాబట్టి ఈ రకమైనటువంటి జ్ఞానాన్ని మీరు అందుకొని గురువుల దగ్గర ఆచరిస్తారని నేను ఆశిస్తున్నా. ఎందుకంటే ఏది ముఖ్యమో అదే చెప్పాలి, అదే చెప్పినా. జై సద్గురునాథ్ మహారాజుకి.
జై.